హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు ఇక ఆదిని చంపటానికి ఆది మీద పాము విసిరిందని పోలీసుల ద్వారా నిజం తెలుసుకున్న రఘురామ్ షాక్లో ఆద్య, సీను, జానకి, పద్మ. మరి నిజంగా చారు కుట్రని పోలీసులు రఘురామ్ ముందు బయట పెట్టారా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య పుట్టలో ఉన్న బంకమన్ను తీసుకొచ్చి రఘురామ్ని బ్రతికించిందని చెప్పి ఊరు జనం అందరూ రఘురామ్ అలాగే ఆద్యలను ఇక ఘనంగా సత్కరించుకుంటూ ఊరు జనం అందరూ మేళతాళాలతో ఇంటికి తీసుకొస్తారు. ఇకపోతే చారు హాస్పిటల్లో విలవిల్లాడిపోతూ ఉంటుంది నోటికి సూ నాలుకకి శూలం గుచ్చడం వల్ల. ఇక వెంటనే చారు వాళ్ళ నాన్న అక్కడికి వస్తారు. ఏమైందమ్మా చారు అని అంటూ ఉంటే శూలాన్ని గుచ్చేశారు అని చెప్పి చారు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ చారు వాళ్ళ నాన్నకి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా ఏం జరిగింది, నా కూతురికి ఏంటి పరిస్థితి, మీలో ఎవరైనా సరే నిజాన్ని చెప్పండి అమ్మా అని చెప్పి అంటూ ఉంటే సైగ చేస్తూ ఉంటుంది చారు. వెంటనే కోపంగా పార్వతి వైపు చూస్తూ, ఏంటి నా కూతురికి శూలాన్ని గుచ్చుతారా, నాలుకకి శూలాన్ని గుచ్చడానికి మీకు ఎంత ధైర్యం అని వెంటనే పార్వతి చెంప పగలగొట్టగానే, అయ్యో బావగారు నేను కాదు అని అంటూ ఉంటే మరి ఇంకెవరు అని చెప్పి అంటూ ఉంటే ఇదంతా వదినే చెప్పింది అని ఈ విధంగా పార్వతి అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీరు నా కూతుర్ని చంపడానికి సిద్ధపడ్డారా ఏంటి అని అంటూ ఉంటే, మీరు నన్ను కొట్టారు కదా మరి వదిన కూడా కొట్టండి అని చెప్పి పార్వతి అంటూ ఉండగా, నువ్వంటే మరదలివి కొట్టాను, వియ్యపురాల్ని ఎలా కొట్టమంటావమ్మా అని అంటూ ఉంటే, ఆయన ఏంటి చెల్లమ్మ ఇదంతా అని అంటూ ఉండగా, అయ్యో అన్నయ్య గారు మీకు నేను చెప్పేది అర్థం కావట్లేదు, చారు ఇప్పటికే అందరి దృష్టిలో ఇదిగా ఉంది, కొంచెం కొంచెం దగ్గరైతే అన్నయ్య దృష్టిలో పడితే సీను జీవితం బాగుంటుందని చారు సీను ఇద్దరు సంతోషంగా కాపురం చేసుకుంటారని నేను ఇదంతా చేశాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అంటూ ఉంటే, అయితే మాత్రం ఇలా చేస్తారా అని ఈ విధంగా డాక్టర్ డాక్టర్ అని పిలవగానే డాక్టర్ ఇక లోపలికి వచ్చేస్తారు. చారు వైపు చూసి, ఏంటమ్మా ఎంత ఇది ఉంటే మాత్రం పళ్ళతో నాలుకని అలా ఎలా కొరికేశావు అని అంటూ ఉంటే, అయ్యో డాక్టర్ గారు పళ్ళతో నాలుకని కొరికేయలేదు, అది గుడిలో శూలాన్ని గుచ్చేశారు అని అంటూ ఉండగా ఒక్కసారిగా డాక్టర్ షాక్ అయిపోతారు. ఏంటమ్మా మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు శూలాలు గుచ్చడం ఏంటి, ఇంకా మూఢనమ్మకాలన్నీ ఎందుకు పాటిస్తున్నారు అని అంటూ ఉంటే వెంటనే ఇక అందరూ కూడా సైలెంట్గా ఉండిపోతారు.
ముందు నా కూతురికి ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు చారు వాళ్ళ నాన్న చలపతి. సరే అని చెప్పేసి డాక్టర్ గారు ఇక నాలుకకి అంతా కూడా కట్టివేస్తారు. మరి భోజనం ఎలా అని అడుగుతూ ఉంటే భోజనం తినొచ్చు కానీ ఇప్పుడు కాదు అనగానే మరి ఎలా నా కూతురు జీవితం ఎలా అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక పాలు తాగొచ్చు, నీళ్లు తాగొచ్చు అని ఈ విధంగా డాక్టర్ అంటూ ఉంటాడు. పాలు నీళ్లు తాగొచ్చా, అది ఎలా అని అంటూ ఉంటే ఇంకెలా అంటావేంటి పార్వతి, నాలుకతో నోరుతో అని అంటూ ఉంటే అయ్యో కాదమ్మా, నర్స్ అని పిలవగానే నర్స్ ఇక ఒక పైప్ తీసుకొని వస్తుంది. ఇదిగో ఈ పైపుతోనే పాలు తాగాలన్నా నీళ్లు తాగాలన్నా అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఈ పైపుతో నీళ్లు తాగాల పాలు తాగాల అని ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరు కూడా. వెంటనే ఇక డాక్టర్ గారు ముక్కు దగ్గర పైపు పెట్టి పాలలో పెట్టి పీల్చమనగానే చారు ఒక్కసారిగా పీల్చి వదిలేయగానే డాక్టర్ మీద చిందులు పడతాయి. ఏంటమ్మా ఇది ఇలా చేస్తున్నావు నువ్వు అనగానే కష్టంగా ఉంటుంది కదా డాక్టర్ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఏది ఏమైనా సరే బిర్యానీ తింటానని సైగ చేస్తున్న చారు వైపు చూసి డాక్టర్ ఏంటి ఏదో చెప్తుంది అని అంటూ ఉంటే అది మా అమ్మాయి బిర్యానీ తింటానంటుంది డాక్టర్ అనగానే తినమ్మా తిను, కానీ నాలుక పూర్తిగా పోతుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు ఎలా అనగానే కొన్నాళ్ళు టైం పడుతుంది, కొన్నాళ్ళు బ్రతకాలి అన్నా ఏం చేయాలన్నా సరే ముందైతే ఈ పాలు నీళ్ళు తాగాలి కదా అని అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా చారుకి సేవలు చేస్తూ ఉంటారు. చూసావా పార్వతి, దీన్ని చేసుకుంటే నా కొడుకుకి నాకు సేవలు చేస్తుంది అనుకున్నాను, కానీ దీనికి నేను సేవలు చేయాల్సి వస్తుంది అనుకోలేదు. నా అదృష్టం కాస్త తలకిందులైపోయింది. దురదృష్టం వెంట పడుతుంది అంటే ఇదేనేమో, నాకు ఇది ఎక్కడ దొరికిందో అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ డాక్టర్ గారు ఇంకా కొన్ని రోజులు డిశ్చార్జ్ చేయకుండా ఉంటారేమో అనుకున్నాను పార్వతి, కానీ డిశ్చార్జ్ చేసేసారు అని చెప్పి అంటూ ఉంటే ఏం చేసేటా అని అసి సైకిల్ చేస్తూ ఉంటుంది చారు. వెంటనే పద్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి దీన్ని చూస్తుంటే ఏదో సౌండ్ లేని సినిమా చూసినట్టుంది అనగానే నాకైతే టేప్ రికార్డ్ లేని పాటలు వింటున్నట్టుంది వదిన అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే చారుకి బాగా కోపం వస్తూ ఉంటుంది. ఇకపోతే ఊరి జనం అందరూ కూడా మేళతాళాలతో ఆదిని రథం మీద ఎక్కించుకొని వస్తూ ఉంటారు. అందరు కూడా ఏదో మేళాలు అవుతున్నాయి పదండి అని చెప్పి అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఆదిని అలా రథం మీద తీసుకురావడం చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. పద్మ ఈ విధంగా అంటూ ఉంటుంది, ఆదినేంటి అలా రథం మీద ఎక్కించుకొని వస్తున్నారు అని చెప్పి అందరు కూడా చూస్తూ ఉండగా వెంటనే ఇక ఊరి జనం అందరూ ఆదిని కిందకి దింపుతారు. ఆది రాగానే వెంటనే ఇక రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఆద్య, నాకు మా అమ్మ జన్మనిస్తే నువ్వు నాకు పునర్జన్మనిచ్చావమ్మా ఆద్య అని చెప్పి ఆదిని పొగుడుతూ ఉంటాడు రఘురామ్.
ఇకపోతే అమ్మ జానకి నువ్వు వెళ్ళి హారతి తీసుకురా, దిష్టి తీసుకురా అని చెప్పి సుందరమ్మ అనగానే సరే అత్తయ్య అని చెప్పేసి దిష్టి పళ్ళెం తీసుకురావడానికి వెళ్తుంది జానకి. ఇక జానకి దిష్టి పళ్ళెం తీసుకురాగానే రఘురామ్కి తీయబోతూ ఉండగా ఆగు జానకి, నాకు కాదు ముందు ఆదికు దిష్టి తీయ అనగానే అవునమ్మా అని చెప్పి సుందరమ్మ కూడా అంటూ ఉంటుంది. ఆదికి అలాగే రఘురామ్కి దిష్టి తీసి లోపలికి వచ్చేస్తారు అందరు కూడా. ఇక రఘురామ్ అలా కూర్చోగానే అమ్మ ఆద్య ఇలా రా అని చెప్పి ఆదిని కూర్చోబెట్టి ఇక రఘురామ్ చనిపోతానేమో అన్న స్థితిలో ఉన్నప్పుడు జానకి చెప్పిన మాటలు, రామలక్ష్మి చెప్పిన మాటలు, అందరూ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ చెప్తూ ఉంటాడు. నా భార్య జానకి, నేను కడవరి వరకు తోడుంటానని చెప్పాను, మధ్యలోనే వదిలేసి వెళతారా అని చెప్పి జానకి అన్న మాటలు నా చెవిలో ఇంకా మారు మ్రోగుతూనే ఉన్నాయి. నా ఒక్కగానొక్క ఒక్క కూతురైనాకున్న రామలక్ష్మి తన పెళ్ళి నా చేతుల మీదుగా చేసి తన పిల్లగాలని ఎత్తుకొని తిప్పుతానన్న నాకు నాన్న నా పెళ్ళి చేయకుండానే వెళ్ళిపోతావా అన్న నా రామలక్ష్మి జీవితం నాకు గుర్తొచ్చింది. కన్న కొడుకు ఏమైపోతాడా కళ్ళ ముందే అని చెప్పి బాధపడుతున్నా నా తల్లి ఆవేదన గుర్తొచ్చింది. అన్నయ్య రాముడైతే నేను లక్ష్మణ్ణి, అన్నయ్య వెంటే నేనుంటాననుకున్న నా తమ్ముడు మాటలు గుర్తొచ్చాయి. చెల్లెలు ప్రాణంగా నన్ను ప్రేమిస్తుంది, ఎక్కడ దూరం అవుతానో నాకు అని చెప్పి భర్తని ఇల్లరికం తెచ్చుకున్న నా కూతురు నా చెల్లెలు గుర్తొచ్చింది అని చెప్పి అందరినీ గుర్తు చేసుకుంటూ అందరికంటే ఎక్కువగా నువ్వే వీళ్ళందరికన్నా నన్ను సంతోషంగా ఉండేలా చేయాలని ఎంతో ధైర్యం చేసి పుట్టమన్ను తీసుకొచ్చి నన్ను బ్రతికించావమ్మా ఆద్య. నాకు నువ్వు మరొక పునర్జన్మనిచ్చావు. నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చారు, నువ్వు పునర్జన్మనిచ్చావు. ఏం చేసినా నీకు చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది, కానీ చిన్నదాని అయిపోయావమ్మా ఆది అనగానే అయ్యో పెద్దన్న ఏంటిది మీరు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి అంటూ ఉంటుంది. మరిక ఆద్య ఆద్య అలా మాట్లాడుతూ ఉంటే ఆదిని పొగుడుతూ ఉంటే చారు మాత్రం కోపంగా ఏంటి ఆదిని పొగుడుతున్నారని చెప్పి అరుస్తూ ఉంటే ఏంటి చారుకి ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతుంది అని చెప్పి అందరు కూడా అడుగుతూ ఉంటారు. మరి ఇక్కడ నిజంగా పోలీసుల ద్వారా చారునే ఆది మీద పాము విసురుతూ రఘురామ్ కాటు వేయబడ్డాడన్న విషయాన్ని తెలుసుకొని ఏం జరుగుతుంది?